అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఎన్డీఏ కూటమి నేతల మధ్య విభేదాలు బయటపడ్డాయి. రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు టార్గెట్గా మాజీ ఎమ్మెల్యే kapu ramachandra reddy తీవ్ర విమర్శలు చేశారు. ఓబులాపురం గనుల్లో అక్రమంగా ఐరన్ ఓర్ను తరలించే వారికి ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు సహకారం అందిస్తున్నారని రామచంద్రారెడ్డి ఆరోపించారు. రాయదుర్గంలో మట్టి, ఇసుకతో పాటు సీబీఐ అధికారులు సీజ్ చేసిన ఐరన్ ఓర్ను కూడా టీడీపీ నాయకులు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపించారు.
చేసిన రాయదుర్గం నుంచి నాలుగు ఎన్నికలు పోటీ చేసిన, ఒకటి కొంచెం మార్జిన్తో ఓడిపోయినా, మూడు ఎన్నికలు బ్రహ్మాండమైన మెజారిటీతో నేను గెలిచిన, ప్రజల్లో ఉన్నాను, ఎన్నో రకాల సోషల్ యాక్టివిటీస్ చేసిన, ఎన్నో రకాల గుళ్ళు గోపురాల కింద దాన్ని డబ్బులు ఇచ్చిన, నాకు ఎక్కడ కానీ లంచాలు తీసుకోవాల్సిన అవసరం రాలే. అభివృద్ధి గురించి మాట్లాడినారు, అభివృద్ధి నిల్లు వసూలు ఫుల్ అని. నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నా ఐదు సంవత్సరాల్లో అయిన అభివృద్ధి కన్నా ఎక్కువ ఏ ఐదు సంవత్సరాల్లో అయింది అంటే గినా నేను రాజకీయాలు పూర్తిగా వదులుకుంటాను. లెక్కలేసుకోండి, ఎన్ని రోడ్లు వేసినాం, ఎన్ని పనులు జరిగినాయి, ఎంత వచ్చింది లెక్కలేసుకోండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఐదు సంవత్సరాల్లోనన్నా నా గత మళ్ళీ అధికాలే ఇదిగాలే అంటారు. యాభై ఏడు తారు రోడ్లు వేసిన ఎన్ని గ్రామాలకి, ఒక్కొక్క రోడ్డు రెండు మూడు గ్రామాలకి కవర్ అయినా కూడా ఎంత కవర్ అవుతుంది. యాభై ఏడు తారు రోడ్లు టెండర్ అయిపోయి రోడ్లు అయిపోయి ఫుల్ అయిపోయినాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ళ కన్నా ఎక్కువ డెవలప్మెంట్ అయింది అంటే నేను రాజకీయాలు వదులుకుంటాను. అంత అభివృద్ధి చేసినాను, నిరూపించుకోవాలంటే కన్నా మిమ్మల్నే తీసుకెళ్తా అక్కడికి, నాకేం బాధ లేదు. ఆరోపణలు అంటారా, కాలువ శ్రీనివాసులు చెడ్డోడని అనాల్సిందే, ఈ పక్క పార్టీ వాళ్ళు ఆ పక్క పార్టీ తిట్టాల్సిందే, ఆ పక్క పార్టీ వాళ్ళు ఈ పక్క పార్టీ. కాలువ శ్రీనివాసులు ఏ రోజైనా రామచంద్ర రెడ్డి మంచోడు అంటాడా? రామచంద్ర రెడ్డి మంచోడు అంటే